ఎమ్మార్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి పోచిరాంను బాన్సువాడ నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు జుబేర్, స్థానిక నాయకుడు, సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ఆదివారం పరామర్శించారు. ఎమ్మార్పీఎస్ నాయకుడు పోచిరాం ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురయ్యాడనే విషయం తెలుసుకుని ఈ మేరకు పొతంగల్ మండలంలోని సోంపూర్ గ్రామం పోచిరాం నివాసానికి వెళ్లి ఆయనను పరామర్శించి ఆర్థిక సాయం అందజేశారు. ఆయన ఆరోగ్య పరిస్థితి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో బాన్సువాడ ఇన్ఛార్జ్ జుబేర్, మాజీ ఏఈ కిషన్, మండల అధ్యక్షుడు కోటగిరి సమీర్, మాజీ ఎంపీటీసీ షారుఖ్, అమీర్ హకీం, పొతంగల్ మండల అధ్యక్షుడు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కోటగిరి ఉమ్మడి మండలంలోని సోంపూర్ గ్రామానికి చేసినటువంటి గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రథసారథి జుబేర్ భాయ్ గారికి మరియు మొన్ననే టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన సామాజిక కార్యకర్త ఎంఏ హకీం సార్ గారికి మరియు ఉమ్మడి మండలాల మాజీ MPP, ZPTC Sulochana, ZPTC Kishan sir గారికి, ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాకు పరామర్శించడానికి ఇంత పెద్ద మనసుతోటి వారు రావడం గర్వకారణం. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మార్పీఎస్ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు నా యొక్క ఆర్థిక పరిస్థితి సరైన లేనప్పటికీ కూడా వారు మనస్ఫూర్తిగా స్వయంగా వచ్చి నాలాంటి కార్యకర్తలను, నాలాంటి పేదవారి కుల మతాలకు అతీతంగా ఎంఏ సామాజిక కార్యకర్త హకీం సార్ గారు వందల మందికి సేవలు అందిస్తున్నటువంటి ఘనత మన ఉమ్మడి మండలానికి ఎంఏ హకీం సార్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా మా కుటుంబ సభ్యుల తరపు నుండి ప్రగాఢ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆరోగ్యంగా ఉండి మరెన్నో సేవలు ప్రతి ఒక్కరికి, పేదవాడికి అందించాలని మనస్ఫూర్తిగా నేను వారికి కోరుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి కార్యకర్తలు చాలా అరుదు. ఏది ఉన్నా, ఎంత డబ్బున్నా పెట్టే మనస్తత్వం కూడా గొప్పదే కాబట్టి, ఆయన ఎంచుకున్న సిద్ధాంతం గొప్పది కాబట్టి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సగర్వంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాకు పరామర్శించినందుకు, మరి ఇక్కడున్న నా మీద అభిమానంతో పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, సోషల్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా నా పక్షాన, నా కుటుంబ సభ్యుల పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.